సారస్వత పరిషత్తుని ఏర్పరచుకున్నాడు. తెలుగు భాషని డాక్టర్ సి నారాయణ రెడ్డి, సురవరం ప్రతాపరెడ్డి గారు, దేవులపల్లి రామానుజరావు గారు లాంటి మహానుభావులు ఆంధ్ర సారస్వత పరిషత్తుకు అధ్యక్షులుగా ఉండి తెలుగుని వాడుక భాషగా, తెలుగు ఇంటింటి భాషగా, గడప గడపలో ఉండే భాషగా, గుండె గుండెలో ఉండేటువంటి భాషగా దానికోసం పోరాడారు. ఆ సంస్థ నిలబడింది, ఎన్నో కార్యక్రమాలు చేసింది. కానీ 2017లో రాష్ట్ర విభజన జరిగిన తరువాత తెలంగాణలో ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభీష్టం కోసం అక్కడి ఆంధ్ర సారస్వత పరిషత్తు తెలంగాణ సారస్వత పరిషత్తుగా వారి పేరు మార్చుకున్నారు. ఆ తర్వాత నేను, కడిమల వరప్రసాద్, మేడికొండ శ్రీనివాస్ చౌదరి గారు, అలాగే రాయప్రోలు భగవాన్ గారు, రెడ్డప్ప దివేజీ గారు, కొంతమంది సాహితీమూర్తులు మేమందరం కలిసి ఇది ఆంధ్రప్రదేశ్లో ఇది కొనసాగించాలి, అది ఇప్పుడు ప్రాంతం అయిపోయింది అన్న ఉద్దేశంతో ఈ ఇంతకుముందు ఆంధ్ర సారస్వత పరిషత్తు ఏ ఉద్దేశంతో అయితే స్థాపించబడిందో అది ప్రాంతానికి సంబంధించింది కాదు.
స్పీకర్ పనిచేస్తుందా? అది సంగతి.
ఆంధ్రము అంటే తెలుగు, ఆంధ్ర సారస్వత పరిషత్ అంటే తెలుగే, దానికి పర్యాయ పదం. ఈ ఆంధ్ర సారస్వత పరిషత్తుని మళ్ళీ విశ్వవ్యాప్తం చేస్తూ ప్రతి గడపలో కూడా ఈ గంట మోగించాలని ప్రయత్నం చేస్తున్నాము.
ఇటు పనిచేస్తుందేమో చూడు ఇటు. పని వస్తుందా?
ప్రతి నెల ఏదో కార్యక్రమం చేస్తూనే ఉంటుంది ఆంధ్ర సారస్వత పరిషత్తు.
బాక్స్ వస్తుందా?
ప్రతి రెండేళ్లకి ఆంధ్ర సారస్వత పరిషత్ ప్రపంచ తెలుగు మహాసభల్ని ఘనంగా నిర్వహిస్తూ వస్తుంది. 2022లో భీమవరంలో, 2024లో రాజమహేంద్రవరంలో, ఇప్పుడు 2026లో అమరావతిలో, గుంటూరులో ప్రపంచ తెలుగు మహాసభలు, 5 గవర్నర్లు, ఉపరాష్ట్రపతి, సుప్రీంకోర్టు జడ్జెస్, అలాగే అతిరథ మహారథులందరూ వచ్చేలాగా 3 లక్షల మంది జనాన్ని అక్కడ తీసుకొచ్చి తెలుగు యొక్క స్వాభిమానాన్ని, ఆంధ్రమేవ జయతే అన్న నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నది మా కోరిక. అందులో భాగంగా ఈ ఉత్తరాంధ్ర 3 జిల్లాలు కలిసి ఒక సాంస్కృతిక సమ్మేళనం పెట్టాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు మేము ఎంఎస్ఎన్ రాజు గారిని, రాంబాబు గారిని కలిసినప్పుడు మాకు రామచంద్రరాజు గారికి నాకు మాట ఇచ్చారు, మనం కలిసి చేద్దాము ఉత్తరాంధ్ర ఈ సాంస్కృతిక సమ్మేళనాన్ని అని. ఇవాళ అవధానము, ఇప్పుడే పంతులు రమగారి యొక్క శిష్యులు శాస్త్రీయ సంగీతం పాడారు, తర్వాత ఏకపాత్రాభినయాలు, అష్టావధానం, తర్వాత కవి సమ్మేళనాలు, ఇవన్నీ జరగబోతున్నాయి. సాయంత్రం నేను 5:30 చాలా ఏళ్ల తర్వాత ఈ కళాభారతిలో మళ్ళీ నా గజల్ గానం ఉంటుంది. సాయంత్రం మీరు అందరూ వినాలి తప్పకుండా రండి. కొత్త కొత్త గజళ్లతోటి పాత గజ